Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా టేస్టీగా, బయట వర్షం పడుతుంది, వేడివేడిగా ఈ విధంగా చేసుకొని తిన్నట్టయితే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ స్పెషల్ రెసిపీని ఒకసారి అయితే చూసేయండి. మనం తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా వెరైటీగా తయారు చేసుకొని తిన్నట్టయితే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకు కూడా కొంచెం చేంజింగ్గా ఉంటుంది. దీనికోసమైతే ఒక 2 ఆలును తీసుకొని దాన్ని ఈ విధంగా పొడువుగా ముక్కలుగా చేసేసి కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన ఆలూని మొత్తం పొట్టు తీసేసి స్మాష్ చేసుకోవాలి. ఈ ఆలు అనేది చల్లారేలోపు దీని ప్రాసెస్ అయితే చూద్దాం. ఒక కప్పుతో కప్పు నిండా గోధుమ పిండి తీసేసుకొని దాంట్లోకి కొంచెం సాల్ట్ను వేసేయాలి. తర్వాత అందులోకి ఒక 2 చెంచాల ఆయిల్ మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఓమను కూడా క్రష్ చేసి వేసుకోవాలి. ఇది పిండి మొత్తం ఇదంతా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత వాటర్ వేసుకుంటూ మెల్లిగా తడుపుకోవాలి. ఈ పిండి అనేది వీలైనంత మటుకు గట్టిగా తడుపుకునే విధంగా చూసుకోవాలి. మరీ మెత్తగా తడిపినట్టయితే మనకు సరిగ్గా రావు షేప్ అనేది. కాబట్టి కొంచెం గట్టిగా తడిపేసుకొని కొంచెం ఆయిల్ అనేది పిండికి అప్లై చేసేసి ఈ విధంగా చుట్టూరుగా అప్లై చేసేయాలి. తర్వాత దీనిపైన ఒక బౌల్ అనేది బోర్లించి ఒక 15 నుంచి 30 మినిట్స్ వరకు ఈ పిండిని చక్కగా నాననివ్వాలి. ఆలోపు ఇవి చల్లారిపోతాయి కదా, వీటి పొట్టు అనేది మొత్తం తీసేసి ఈ విధంగా మొత్తం ఆలుకు సైడ్లో ఉన్న పొట్టు మొత్తం తీసేసి వీటిని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ఉండల్లాగా ముద్దల్లాగా ఏవైనా ఉంటే వాటిని మొత్తం తీసేసి స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసేయాలి. ఇందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి కూడా కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులోకి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసి వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్న ఆలు ముద్ద ఉంటుంది కదా, దాన్ని ఈ తాలింపులో వేసేసేయాలి. ఈ ఆలు అనేది మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉడికించుకోవాలి, ఎందుకంటే స్టఫింగ్ కోసం అవసరం కాబట్టి. తర్వాత ఇందులోకి తగినంత కారము, ఉప్పు వేసేసి కొంచెం మిరియాల పౌడర్ అయితే వేస్తున్నాను నేను. తర్వాత ఈ విధంగా టోటల్గా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా చక్కగా కలుపుతూ మిక్స్ చేసి తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. తర్వాత ఆలోపు మనం మొదట తడుపుకున్న పిండి అనేది చక్కగా నానిపోయి ఉంటుంది కదా, వీటిని వీడియోలో చూపించిన విధంగా మళ్ళొకసారి ఈ విధంగా టోటల్గా మిక్స్ చేసుకొని పొడవుగా ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ఉల్లలుగా మన ఎంత సైజు అవసరం ఉంటే ఆ సైజులో ఉల్లల్ని చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉల్లలన్నీ పక్కన పెట్టేసి ఈ విధంగా రౌండ్గా చుట్టుకోవాలి. తర్వాత మనం చపాతీ చేసే పీట పైన కొంచెం పిండిని జల్లించుకొని ఈ ఒక ఉల్లెను తీసుకొని ఈ విధంగా చేసుకోవాలి. మనం చపాతీలు ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. కాకపోతే కొంచెం పొడవుగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పొడవుగా చేసుకోవాలి మనం, ఎందుకంటే ఇందులో ఆలు అనేది స్టఫింగ్ కోసం పెడతాం కాబట్టి చూసుకొని ఈ విధంగా పొడవుగా చేసుకోవాలి. తర్వాత మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకొని 2 పార్ట్స్ లాగా చేసేసుకోవాలి. సైడ్లకు ఏమైనా ఉంటే ఈ విధంగా సమానం షేప్లో ఉండే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సైడ్లు కట్ చేసినవి మనం తీసేసి ఇందులోకి స్టఫింగ్ కోసం మనం ఇందాక తయారు పెట్టుకున్న ఆలు అనేది ఉంటుంది కదా, దాన్ని చిన్న ముద్దలుగా చేసేసుకొని ఇందులో మధ్యలో పెట్టుకోవాలి. ఆలోపు ఈ ఆలు కూడా కొంచెం చల్లారిపోతుంది కదా, ఆ చల్లారిన దాన్ని తీసుకొని ఇందులో మధ్యలో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ని అయితే తీసుకొని సైడ్లకు అప్లై చేయాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా సైడ్లకు టోటల్గా అప్లై చేసినట్టయితే తొందరగా అతుక్కోవటానికి ఈజీగా ఉంటుంది. ఇది వెరైటీగా చిన్నపిల్లలు ఇష్టపడే విధంగా షేప్ అనేది నేను చేసి చూపిస్తున్నాను. మీ ఇంట్లో ఏదైనా తినమని పిల్లలు మారం చేసినట్టయితే ఈ విధంగా ఈజీగా చేసి పెట్టినట్టయితే ఈజీగా తినేస్తుంటారు. మనం వాటర్ని అప్లై చేయటం వల్ల తొందరగా అతుక్కుంటుంది. మనం చేసే షేప్ అనేది కరెక్ట్గా కనబడాలంటే సైజ్ అనేది తప్పకుండా చూసుకోవాలి. కాబట్టి కొంచెం సైడ్లు అనేది కట్ చేసి మనం ఎక్కడైతే స్టఫింగ్ పెట్టామో అక్కడ వరకు కొంచెం ప్రెస్ చేశాను నేను. తర్వాత ఒక ఫోక్ స్పూన్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని సైడ్లకు డిజైన్ లాగా ఈ విధంగా ఇస్తున్నాను. రెండు సైడ్లకు ఈ ఫోక్ స్పూన్తో ఈ విధంగా కొంచెం డిజైన్ అనేది ఇచ్చేసేయాలి. తర్వాత ఈ రెండు సైడ్లు డిజైన్ ఇచ్చిన ప్లేస్లో కొంచెం ప్రెస్ చేసినట్టయితే మనకి చాక్లెట్ షేప్ అనేది వస్తుంది. పిల్లలైతే ఈ విధంగా చూడగానే చాక్లెట్ మోడల్ ఉందని చెప్పేసి తినడానికైతే ఇష్టపడి తింటుంటారు. ఇదే విధంగా మనకి ఎన్ని అవసరం ఉంటే అన్నింటికి మధ్యలో ఈ ఆలు స్టఫ్ను పెట్టేసి వాటర్ అనేది సైడ్లో పెట్టేసి ఫోక్తో డిజైన్ ఇచ్చేసి సైడ్లు కట్ చేసుకోవాలి.
సైడ్లు ఏమన్నా ఎక్స్ట్రాగా అనిపిస్తే సైడ్లు మొత్తం మనం నచ్చిన షేప్ అంతా కట్ చేసుకొని చాక్లెట్ షేప్ అనేది మార్చుకోవాలి. వేడివేడి నూనెలో వీటిని వేసి ఫ్రై చేసుకొని తింటే బయట వర్షం పడుతుంది కాబట్టి మనం ఇలాంటివి తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలాంటి వెరైటీ వెరైటీ కూడా మనం తిన్నట్టయితే టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. వీటిని చేయటానికి కొంచెం టైం అయితే పడుతుంది. 1-2 చేసేంత వరకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం, కానీ తర్వాత మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. నేనైతే ఇన్నింటిని చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టేసి అందులోకి ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం వీటిని వేసేటప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువగానే హీట్ ఉండాలి. వీటిని వేయగానే కొంచెం మీడియంకి టర్న్ చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకుంటే ఫాస్ట్గా వేగిపోతాయి, కానీ లోపల సరిగ్గా ఫ్రై కావు కాబట్టి కొంచెం మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కలర్ అనేది చేంజ్ అయ్యి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిందని కొంచెం నురగ అనేది వస్తుంది కదా, ఆ నురగ రావటం అనేది తగ్గిపోయినట్టయితే మనకు ఫ్రై అయినట్టుగా తెలుస్తుంది. చూడండి, కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడైతే వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలి. మరీ టైట్గా వేసుకుంటే కలపటానికి తీయటానికి కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. వీటిని టమాటా సాస్తో తిన్నట్టయితే చాలా టేస్టీగా ఉంటాయి. లోపల వేడివేడిగా ఉంటాయి కాబట్టి బయట వర్షం పడేటప్పుడు ఇలాంటివి చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. వీటిని వెరైటీగా చాక్లెట్ టైప్ సమోసా అని కూడా చెప్పేసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.